Hi friends, welcome to Anu vlogs. ఇవాళ మీకు వినాయకుడి బొమ్మ చూపించాలనుకుంటున్నాను. అంటే మా గార్డెన్లో ఒక వినాయకుడి బొమ్మ చేశాను, అది వన్స్ మీకు చూపిస్తాను చూడండి. ఈ గార్డెన్లో నల్ల మట్టి ఉందండి. నాకెందుకు వినాయకుడి బొమ్మ చేయాలనిపించింది. సో అందుకని ముందుగా మట్టి మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇది నల్ల మట్టి మెత్తగా చేసి పెట్టుకున్నాను. చిన్న రాళ్ళు, గడ్డి, ఏమన్నా కలుపు మొక్కలు అలాంటివి ఏం లేకుండా మెత్తగా చేసి పెట్టుకున్నాను. చూడండి, స్మూత్గా ఉంటే మనకి బొమ్మ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ బొమ్మ చేశానండి. కాస్త తొందరగా చేయడం వల్ల అలా కుదిరింది. టైం తీసుకుంటే చాలా నీట్గా కుదురుతుంది. నాకు చాలా ఇష్టం అండి బొమ్మలు చేయడం అంటే. లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా ఒక బొమ్మ చేశాను. సో ఇలా బొమ్మలు కానివ్వండి, ఆల్ఫాబెట్స్, పిల్లలు ఆడుకునే బొమ్మలు అలాంటివి చేయడం అంటే నాకు చాలా ఇష్టము. బాబుకు నచ్చిందంట చూడండి, ఆడుకుంటా అంటున్నాడు. మీకు నచ్చితే లైక్ చేయండి.